శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 97వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో దుర్యోధనుడు అర్జునుడి యొక్క పరాక్రమం గురించి తాను ఎంతగా భయపడుతున్నాడు అనేటువంటిది సవివరంగా తండ్రి అయినటువంటి ధృతరాష్ట్రుడికి చెప్పి భయపడుతుంటాడు. ఇది ఒక రకంగా నిజమే అయినప్పటికీ దుర్యోధనుడు ఇంకా ఎక్కువ నటన చేయటం అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది. అయితే వాటి సమాధానాలన్నిటికీ కూడా ధృతరాష్ట్రుడు ముందు చాలా మంచి సమాధానం చెప్పాడు. నువ్వంతగా భయపడుతున్నప్పుడు నీకంటే అర్జునుడు బలవంతుడని చెప్తున్నావు కాబట్టి అటువంటి బలవంతుడితో విరోధం కంటే మిత్రత్వమే మంచిది కదా, కాబట్టి పాండవులతో స్నేహం చేయని మంచి మాట చెప్తాడు ధృతరాష్ట్రుడు. కానీ ఆ తర్వాత మళ్ళీ దుర్యోధనుడు చెప్పినటువంటి మాటలు బాగా నచ్చి ధృతరాష్ట్రుడు కాస్త మళ్ళీ రెండోసారి జూదానికి పాండవుల్ని పిలవటం అనేది జరుగుతుంది. ఆ వివరణ అంతా కూడా, ఆ అనుద్యూత వివరాలన్నీ కూడా ఇప్పుడు చెప్పబోయేటువంటి రాబోయే శ్లోకాల్లో మనం తెలుసుకుందాం. ముందుగా భగవత్ స్మరణ చేసుకుని ప్రారంభించుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సభాపర్వం, అందులో 97వ అధ్యాయం. దీంట్లో 60 శ్లోకాల వరకు మనం పూర్వపాఠంలో ప్రవచించుకోవడం జరిగింది. అర్జునుడికి సాటి వచ్చేటువంటి వాళ్ళు ఈ లోకంలో ఎవరూ లేరు నాన్న. అర్జునేన సమోవీర్యే త్రిషు లోకేషు న క్వచిత్ దేవదానవ యక్షాశ్చ పిశాచోరగ రక్షసాః భీష్మ ద్రోణాదయ సర్వే కురవశ్చ మహారథ. భీష్ముడు ద్రోణాదులు దేవదానవులు కూడా పనికిరారు అర్జునుడి ముందు. అది తేలిపోయింది. ఖాండవ వనంలో దేవతలందరూ ఓడిపోయి పరారయ్యే అన్ని దిక్కులకి పారిపోయారు. ఇంద్రుడు కూడా వెళ్ళిపోయాడు.
అట్లాగే భీష్మ ద్రోణాదులు కూడా అర్జునుడికి సరిరారు. కురువంశ వీరులు ఎవరైతే ఉంటారో మహారథులు, వాళ్ళు కూడా అర్జునుడికి ఎవరు పనికిరారు. లోకే సర్వ నృపాశ్చైవ, మొత్తం అందరూ లోకంలో ప్రతి రాజు కూడా అర్జునుడికి వశమయ్యేవాడే. అందరూ కలిసి వచ్చినా కూడా అర్జునుడికి వశమైపోతారు. అన్యే వీరాశ్చ ధనుర్ధరాహ, వీరాశ్చ అన్యే ధనుర్ధర, ఇతర వీరులు ఎవరైతే ఉంటారో ధనుర్ధారులైనటువంటి వాళ్ళు, వాళ్ళు కూడా అర్జునుడికి సాటిరారు. అర్జునుడే గొప్పవాడు. ఇది అర్జునుడి యొక్క పరాక్రమం నాన్న. ఏతే పార్థం రణే యుక్తాః ప్రతియోద్ధుం న శక్నుయుః అహం హి నిత్యం కౌరవ్య ఫల్గుణం హృది సంస్థితం అపస్యం చింతయిత్వా తం సముద్విగ్నోస్మి తద్భయాత్. అటువంటి అర్జునుడిని నేను రోజు తలుచుకుంటూ ఉద్విగ్న సముద్విగ్న అస్మి, భయపడిపోతున్నాను నాన్న అంటున్నాడు దుర్యోధనుడు. ఏతే పార్థం, ఈ పైన చెప్పినటువంటి వీరులెవ్వరూ కూడా అర్జునుడికి రణరంగంలో సాటిరారు. రణే యుక్తాః ప్రతియోద్ధుం న శక్నుయుః. ప్రతియోద్ధం అంటే యుద్ధంలో తిరిగి పోరాడటానికి వాళ్ళు శక్తి సంపన్నులైనటువంటి వాళ్ళు కానే కాదు వాళ్ళెవరు కూడా అని చెప్తున్నారు అక్కడ. కాబట్టి వాళ్ళతో వాళ్ళెవరూ కూడా యుద్ధంలో అర్జునుడికి సరిరారు. అందువలన అహం హి నిత్యం కౌరవ్య, నిత్యం అంటే ప్రతి రోజు కూడా నేను ఆ ఫల్గుణుని హృది సంస్థితం, హృదయంలో అతడి గురించి ఆలోచిస్తూ అట్లాంటి ఫల్గుణుణ్ణి అతడి గురించే చింతిస్తూ అపస్యం చింతయిత్వాతం, అతడితో సాటి వచ్చేటువంటి వీరుడు మన వైపు మన పక్షాన ఎవరు కానరాక సముద్విగ్నోస్మి తద్భయాత్, ఆ భయంతో నేను సముద్విగ్న ఉద్విగ్న అస్మి, నిత్యము భయపడుతున్నాను నాన్న అంటూ ధృతరాష్ట్రుడితో దుర్యోధనుడు చెప్తున్నాడు. గృహే గృహే చ పశ్యామి తాత పార్థమహం సదా శరగాండీవ సంయుక్తం పాశహస్తమివాంతకం. అంతేకాదు, ఎక్కడ ఎవరిని చూసినా నాకు అర్జునుడిగానే కనిపిస్తున్నారు. పైగా గృహే గృహే చ పశ్యామి, ఎక్కడికి వెళ్ళినా ఏ గృహానికి వెళ్ళినా ప్రతి ఇంట్లోనూ ఎవరిని చూసినా కూడా నాకు పార్థమహం సదా శరగాండీవ సంయుక్తం, అర్జునుడే కనిపిస్తున్నాడు. ఎట్లా కనిపిస్తున్నాడు? చక్కటి గాండీవాన్ని ధరించి శరములతో పాటుగా ఉన్నటువంటి ఆ గాండీవ యుద్ధానికి పిలుస్తున్నట్టుగా సిద్ధంగా ఉన్నట్టుగా పాశహస్తమివాంతకం. అంతకం అంటే యముడు, పాశహస్తం అంటే యమపాశాన్ని ధరించినటువంటి యముడు ఏ విధంగా ఉంటాడో ఆ రూపంలో ప్రతి ఇంట్లోనూ నాకు అర్జునుడు ఈ గాండీవ శరములను ధరించి నాకు కనిపిస్తున్నాడు నాన్న, అట్లా ఉంది నా పరిస్థితి.
అని చెప్పుకుంటూ, పైగా అపి పార్థ సహస్రాణి భీతః పశ్యామి భారత పార్థ భూతమిదం సర్వం నగరం ప్రతిభాతి మే. అపి పార్థ సహస్రాణి భీతః పశ్యామి భారత, వేలాది మంది పార్థులు నాకు కనిపిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా అంతమంది పార్థులు, ఎక్కడ చూసినా ఎవరిని చూసినా అర్జునుడిగానే కనిపిస్తున్నాడు. అంతెందుకు, మొత్తం ఈ సర్వం హస్తినాపుర నగరం అంతా పార్థభూతమిదం సర్వం నగరం. హస్తినాపురంలో ఎవరిని చూసినా ఎక్కడ చూసినా నాకు అర్జునుడే కనిపిస్తున్నాడు అన్న. అంత నిద్రపోయినా అన్నం తింటున్నా కలగన్నా అంతా అర్జునుడే, అర్జునుడు మయమైపోయింది. కంసుడికి కూడా అంతే. శ్రీకృష్ణ పరమాత్ముడు తలుచుకుంటూ 8 సంవత్సరాలు, దాదాపు 8-9 సంవత్సరాలు ఆకాశవాణి పలికినప్పటి నుంచి కంసుడు ఆ కృష్ణుడు వచ్చాడు, పుట్టాడు పుట్టాడు పుట్టాడు, పెరిగాడు పెరిగాడు పెరిగాడు, వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, చంపేశాడు, అయిపోయింది, ఫినిష్. అట్లా దుర్యోధనుడు కూడా అంత భయపడుతున్నట్టుగా నటిస్తున్నాడు ఒక రకంగా. ఇంకా చెప్పాలంటే పార్థభూతమిదం సర్వం నగరం ప్రతిభాతి మే. ఇదంతా ధృతరాష్ట్రుణ్ణి ఒప్పించడానికి ప్రయత్నాలు ఇవన్నీ కూడా. పార్థమేవ హి పశ్యామి రహితే తాత భారత దృష్ట్వా స్వప్నగతం పార్థముద్ధమామి విచేతనః. పార్థమేవ హి పశ్యామి, మొత్తం పార్థుడు లేనటువంటి భూమిని నేను చూడట్లా, ఎక్కడ చూసినా పార్థుడే, ఎక్కడ చూసినా అర్జునుడే. స్వప్నగతం దృష్ట్వా అపి, నిద్రపోయినా కలగన్నా లేచినా తింటున్నా తిరుగుతున్నా ప్రతి చోట అర్జునుడిని చూస్తున్నాను. అట్లాంటి పార్థుడు లేనటువంటి ప్రదేశం నేను చూడట్లేదు. పైగా ఇంకో అంటున్నాడు, అద్భుతమైనటువంటి శ్లోకం ఇది. అకారాదీని నామాని అర్జునగ్రస్త చేతసః అశ్వాక్షరాంబుజాశ్చైవ త్రాసం సంజనయంతి మే. ఇది Ramayanam లో శ్లోకం, అద్భుతమైనటువంటి శ్లోకం. మారీచుడు రావణాసుడితో చెప్తున్నటువంటి శ్లోకంలో మారీచుడు ఇట్లాగే చెప్తాడు. ఈ ఆ అనే అక్షరం తీసి ఆ శ్లోకంలో రా అనే అక్షరం ఉంటుంది. రావణ, ఆ రాముడి యొక్క బాణం దెబ్బ నాకు ఎలాంటిదో నాకు తెలుసు, నీకేం తెలుసు అయ్యా. అప్పటి నుంచి నా వెన్నులో వణుకు పుడుతుంది. ఎప్పుడు? రామ అనేటువంటి పదంలో కాదు, రకారాదీని నామాని అంటే రా అనేటువంటి పదంతో మొదలైనటువంటి ఏ పదం విన్నా కూడా నా వెన్నులో త్రాసం సంజనయంతి. త్రాసం అంటే వణుకు పుట్టడం, భయం పుట్టడం, నా వెన్నులో వణుకు పుడుతుంది. అట్లాంటి ఆ వాల్మీకి యొక్క వచనాన్ని వ్యాసుల వారు చక్కగా దాన్ని ఒక అక్షరం మార్చి అకారాదీని నామాని అని ప్రయోగించారు. అకారంతో మొదలయ్యేటువంటి పదాలు ఏదైనా వచ్చినా అర్జునగ్రస్త చేతసః, ఆ అనేటువంటి మొదలైనటువంటి పదం వస్తుంది అంటే అర్జునుడేమో అని చెప్పి అనుకుని, ఏది అశ్వ అని పిలిచిన, అశ్వము అంటే గుర్రం, అశ్వ అని పిలుస్తుంటే అర్జునుడేమో చెప్తున్నారేమో. అక్షము అంటే పాచికలు, అంబు అంటే నీరు, అశ్వాక్షరాంబుజాశ్చైవ, ఇట్లా అకారంతో మొదలైనటువంటి ఏ పదం వింటున్నా కూడా నాకు ఎవరు గుర్తొస్తున్నారంటే అర్జునుడే గుర్తొస్తున్నాడు. అర్జునుడు గుర్తు రాగానే నాకేం కలుగుతుంది? త్రాసం సంజనయంతమే, వెన్నులో వణుకు పుడుతుంది నాన్న, అది నా పరిస్థితి, ఇంకేం చెప్పమంటావు, సిగ్గు లేకుండా చెప్తున్నాను అంటూ దుర్యోధనుడు ధృతరాష్ట్రుడి దగ్గర వాపోతున్నాడు అర్జునుడి యొక్క పరాక్రమాన్ని. అసలైతే దుర్యోధనుడితో సమాన ఉజ్జి భీమసేనుడు, కానీ భీమసేనుడి కంటే అద్భుతమైనటువంటి శస్త్రాలు, బ్రహ్మాస్త్రాలు మొదలైనటువంటివన్నీ సంపాదించినటువంటి వాడు అర్జునుడు. ఇంకా అసలైంది సంపాదిస్తాడు అరణ్య పర్వంలో, పాశుపతాస్త్రం, దానికి తిరుగులేదు. వచ్చే మనకి పర్వంలో అర్జునుడు ఆ ఇంద్రకీలాద్రి మీదకి వెళ్ళి పాశుపతాస్త్రం సంపాదిస్తాడు, ఇక దానికి తిరుగులేదు, ఇక న్యూక్లియర్ వెపన్ లాంటిది. ఇప్పుడే ఈ అర్జునుడికి ఇంత భయపడుతుంటే ఇక అన్ని అస్త్రాలు సంపాదించి పాశుపతాస్త్రం కూడా హస్తగతం చేసుకున్న అర్జునుడికి ఇంకా వీళ్ళ పరిస్థితి ఏం చెప్పాలి? బెంబేలు ఎత్తిపోతారు పిల్లలు కౌరవులు. కాబట్టి అంత భయాన్ని కలిగినటువంటి వాడు తన భయాన్ని తండ్రితో చెప్పుకుంటుంటే, నాస్తి పార్థాదృతే తాత పరవీరాద్భయం మమ ప్రహ్లాదం వా బలిం వాపి అన్యాద్ధి విజయోరణే అంటున్నాడు. కాబట్టి పార్థుడు కాకుండా వేరే పరవీరాద్ భయం మమ నాస్తి, ఇతర వీరుల వల్ల నాకేం భయం లేదు నాన్న. పార్థుడు అర్జునుడు కాకుండా ఇతరులు ఎవరొచ్చినా నాకు భయం లేదు. ఎలాంటి వాళ్ళు? ప్రహ్లాదుడు వచ్చినా భయం లేదు, బలి చక్రవర్తి వచ్చినా నాకేం భయం లేదు. వాపి హి అన్యాద్ధి విజయో రణే, వాళ్ళని కూడా నేను సులభంగా గెలుస్తా. ప్రహ్లాదుడు వచ్చినా నేను యుద్ధంలో గెలుస్తా, బలి చక్రవర్తి వచ్చినా యుద్ధంలో గెలుస్తా. ఇది వీడి పరాక్రమం. బోడిగాడు మాట్లాంటారు దుర్యోధనుడి యొక్క. ముందు ఇక్కడ ద్రుపదుడితోనే యుద్ధం చేసి గెలవలేకపోయాడు. ఇక్కడ ఉన్నటువంటి ఓడిపోయినవి ఇప్పటికే చాలా ఉన్నాయి లిస్టులు, ఖాతాలు. అట్లాంటిది తండ్రి దగ్గర ఓ విపరీతమైనటువంటి ప్రగల్భాలు చెప్పడం మాత్రం బాగా చెప్తారు కొడుకులు. ఇట్లాంటి వాళ్ళు దుర్యోధను లాంటి వాళ్ళు అందరూ ఎంతమంది. ప్రహ్లాదుడు లెక్క నాకు, బలిచక్రవర్తితో లెక్క, అంతదాకా ఎందుకు పక్కన ఉన్న ద్రుపదుని కొట్టలేకపోయాడు. వీళ్ళది ఢిల్లీ హస్తినాపురం, పక్కన పంజాబ్లో ఉన్నటువంటి ద్రుపదుని కొట్టలేకపోయాడు. అట్లాంటిది నాస్తి పార్థాదృతే తాత పరవీరాత్ భయం మమ, ఇంకా ఎవరు నాకు భయం లేదు ఒక్క అర్జునుడు తప్ప. తస్మాత్ తేన మహారాజ యుద్ధం నస్తాత నక్షమం. కాబట్టి పాండవులతో యుద్ధం అనేటువంటిది నక్షమం, బుద్ధి వచ్చింది, పాండవులతో యుద్ధం అనేటువంటిది మా వల్ల కాదు అని క్షత్రియుడిగా పుట్టినటువంటి సిగ్గులేని దుర్యోధనుడు చెప్తున్నాడు ఇక్కడ. ఎందుకు ఇంకా జన్మ మా వల్ల కాదు, అర్జునుడితో గెలవలేం, కాబట్టి ఏం చేస్తాం, పాచికలాడతాం. అహం తస్య ప్రభావగ్నో నిత్యం దుఃఖం వహామి చ. కాబట్టి ఆ అర్జునుడి యొక్క ప్రభావం తెలిసిన నేను నిత్యము దుఃఖం అనుభవిస్తున్నా, నిద్ర లేకుండా తిండి తింటల్లా నిద్రపోవట్ల, ఇది నా పరిస్థితి. నీ కొడుకై ఇట్టా ఉంటే, ఈ పరిస్థితిలో ఉంటే నువ్వేం చేస్తావు నాన్న?
ఇది ఒక రకంగా తండ్రిని బ్లాక్మెయిల్ చేసేటువంటి విధానంలో ఆరితేరినటువంటి నైపుణ్యం ప్రదర్శిస్తున్నాడు. అంటే తండ్రి మీద కూడా రాజకీయాలు ప్రదర్శించేటువంటి దుర్మార్గపు కొడుకు ఎవరయ్యా అంటే దుర్యోధనుడు. అది కూడా నీచమైనటువంటి రాజకీయం ప్రయోగిస్తున్నటువంటి దుర్యోధనుడు పాత్ర మనకి ఈ అధ్యాయాల్లో మనకి తెలుస్తుంది. పురాహి దండకారణ్యే మారీచస్య యథాభయం. ఎంత అద్భుతమైనటువంటి ఉపమానం ప్రయోగించుకుంటున్నాడు వాడికి వాడే చూడండి. పూర్వం రాముణ్ణి చూసి మారీచుడికి ఎటువంటి భయం ఉండేదో అటువంటి భయం నాకు ఉన్నది అని చెప్తూ తనకి తానే రాక్షసుడైనటువంటి మారీచుడితో పోల్చుకుంటున్నాడు. అర్జునుని శ్రీరాముడితో పోలుస్తున్నాడు. పైన కూడా అలాంటి శ్లోకమే ఇచ్చారు, అది నేను చెప్పాను ఇప్పుడే. అకారాదీని నామాని. పురాహి దండకారణ్యే మారీచస్య యథాభయం. పూర్వం దండకారణ్యంలో మారీచుడికి ఎటువంటి ఎంత భయంగా ఉండేదో, భయం భయంగా ఏ విధంగా జీవించాడో, భవేద్రామే మహావీర్యే తథా పార్థే భయం మమ. ఎంత అద్భుతమైనటువంటి శ్లోకం అంటే ఇది చూడండి. అట్లా భవేత్ రామి, రాముడి విషయంలో మారీచుడికి ఏ విధంగా అయితే భయం పట్టుకుని బిక్కు బిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పట్టుకుని జీవించాడో, చివరికి ఏమైందండి? మారీచుడి జీవితం ఆ రాముడి చేతిలోనే హతమైంది కదా. అది తెలిసి కూడా ఈ దుర్యోధనుడు వెధవ ఏం ప్రయోగించుకున్నాడు? తథా పార్థే భయం మమ, అర్జునుడి విషయంలో నాకు అట్లాంటి భయం పట్టుకుంది నాన్న అంటున్నాడు. అంటే నేను సస్తాను మారీచుడిలానే, ఇంకేముంది దాంట్లో? తర్వాత వాక్యం మనం పూరించడమే, ఫిల్ ఇన్ the blanks ఇచ్చాడు అంతే. కాబట్టి మారీచుడు ఏ విధంగా రాముడి చేతిలో హతమయ్యాడో అర్జునుడి చేతిలో నేను కూడా మరణిస్తాను అని చెప్పినట్టే లెక్క. ఆ ఉపమానం వాడికి వాడి ప్రయోగించుకున్నాడంటే తథాస్తు అంటే అంతే. కానీ పాపం తండ్రి, ఇంత భయపడుతున్నావు నాన్న, అన్నం తింటం లేదా, మంచినీళ్ళు తాగటం లేదా, నిద్రపోవటం లేదా, సరే ఇంకెందుకు, ఏం చేస్తావు, స్నేహం చెయ్యి అంటూ చక్కగా ధృతరాష్ట్రుడు ముందు ఒక 2 శ్లోకాలు 2-3 శ్లోకాల్లో సలహా మాత్రం మంచి సలహా ఇచ్చాడు. అర్థం చేసుకున్న తండ్రి. ఎవరైనా ఇదే చెప్తారు, శత్రువు బలవంతుడైతే మనం పోరాడకూడదు, శత్రుత్వం పెట్టుకోకూడదు, మిత్రత్వం చేయాలి. మనకంటే శత్రువు బలవంతుడైనప్పుడు ఇదే చేయాలి. జానాం ఏవ మహద్వీయం జిష్ణోరేతద్దురాసదం ఏతద్వీర్యస్య పార్థస్య కార్షీస్త్వం తు విప్రియం. జానాం ఏవ మహద్వీ, ఆ జిష్ణు, జిష్ణు అంటే అర్జునుడు, జయించేటువంటి జయశీలుడైనటువంటి వాడు, వీరుడు, పరాక్రమవంతుడైనటువంటి ఆ అర్జునుడి యొక్క అద్వితీయమైన పరాక్రమం జానామి తెలుసు నాయన. ఏతద్వీర్య వీరస్య పార్థస్య, ఈ వీరుడైనటువంటి అర్జునుడికి విప్రియం తు కార్షీత్వం, పైగా నువ్వు అటువంటి అర్జునుడికి నువ్వేం చేసావు? విప్రియం చేసావు, ప్రియం కాదు అప్రియం చేసావు.
అర్జునుడికి సంతోషాన్ని కలిగించలను, విప్రియాన్ని కలిగించావు అట్లాంటి అర్జునుడికి నువ్వు. కాబట్టి ద్యూతం వా శస్త్రయుద్ధం వా దువాక్యం వా కథంచన ఏతేష్వేవం కృతే తస్య విగ్రహశ్చైవ వో భవేత్. కాబట్టి ఇటువంటి సందర్భంలో నువ్వేం చేశావంటే ద్యూతము గాని, అతనితో శస్త్రయుద్ధము గాని, దుర్వాక్య ప్రయోగం, చెడు మాటలాడటము, అతనికి కోపం తెప్పించేటువంటి మాటలు తెప్పించడం, ఇట్లాంటివన్నీ కూడా అతని ముందు పనికిరావు. కథంచన ఎట్టి పరిస్థితుల్లోనూ పనికిరావు. ఏతేషు ఏవం కృతే తస్య విగ్రహశ్చైవ వో భవేత్. మనం గనక జూదమాడి గాని, యుద్ధం చేసి గాని, దుర్భాషలాడి గాని ఆ పాండవులకి కోపం తెప్పిస్తే ఏం జరుగుతుంది? వాళ్ళతో విగ్రహం కలుగుతుంది, శత్రుత్వం పెరుగుతుంది. అప్పుడు నువ్వు అనుకున్నదే జరుగుతుంది, నువ్వు మారీచుడు అవుతావు, ఆడు శ్రీరాముడు అవుతాడు. కాబట్టి తస్మాత్, అందువలన ఓ పుత్ర నాన్న కుమార దుర్యోధన, తస్మాత్వం పుత్ర పార్థేన నిత్యం స్నేహేన వర్తయ. ఇదొక్కటే మార్గం రా అబ్బాయి. కాబట్టి నువ్వు అర్జునుడితో ఈ రోజు నుంచి నువ్వు స్నేహంగా ఉండు, పాండవులందరితో నువ్వు స్నేహంగా ప్రవర్తించు. యశ్చ పార్థేన సంబంధో వర్తతే చేన్నరో భువి. యశ్చ పార్థేన సంబంధ వర్తతే, అంతేకాదు పార్థుడితో సంబంధం ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అర్జునుడితోనూ, అర్జునుడికి సంబంధించినటువంటి విషయాలలోనూ, అర్జునుడికి సంబంధించిన వ్యక్తులు, ఆత్మీయులతో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు నీకు భయం ఉండదు, నీ ప్రాణానికి భరోసా ఉంటుంది, నీ ప్రాణానికి గ్యారంటీ. తస్య నాస్తి భయం కించిత్ త్రిషు లోకేషు భారత. తస్య అంటే అతనికి, ఆ అర్జునుడికి ముల్లోకాలలోనూ అతనికి భయం అనేటువంటిది లేదు, దేనివల్ల భయం లేదు. నువ్వు అతనితో స్నేహం చేస్తే నీకు భయం ఉంటుంది, నీ ప్రాణానికి అభయం ఉంటుంది, నీకు భయం ఉండదు, ప్రాణాలకు అభయం. తస్య నాస్తి భయం కించిత్ త్రిషు లోకేషు భారత తస్మాత్వం జిష్ణునా వత్స నిత్యం స్నేహేన వర్తయ. కాబట్టి జిష్ణునా అంటే జయించిన వాడు. ఏం జయించిన వాడు అయ్యా అంటే బయట శత్రువుల్ని జయించేటువంటి ప్రవర్తన కలిగిన వాడు, అంతఃశత్రువులని కూడా జయించేవాడు, ఇంద్రియాలను జయించిన వాడు అర్జునుడు. అట్లాంటి ఓ వత్స పుత్ర నిత్యం స్నేహేన వర్తయ, అట్లాంటి అర్జునుడితో నిత్యము స్నేహంగా ఉండు నాయన అని చెప్పాడు ధృతరాష్ట్రుడు. చాలా చక్కగా చెప్పాడు, అద్భుతమైనటువంటి వచనం. అయితే మరి దుర్యోధనుడు ఏమన్నాడు? దుర్యోధనుడి యొక్క అంతరార్థం ఇది కాదు కదా, అసలు దుర్యోధనుడికి కావాల్సింది వేరే. ఇప్పుడు అసలైనటువంటి విషయానికి వస్తున్నాడు. అది ఏమిటి, ఏం మాట్లాడాడనేది ఇంకో 25 శ్లోకాలు ఉన్నాయి, రేపటి అధ్యాయంలో మనం చూద్దాం. అంతవరకు సరే. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం.